హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ డిఎస్సికి బాగా ప్రిపేర్ అవుతున్నారా? చాలామంది బయాలజీ వాళ్ళు మేడం బయాలజీ సంబంధించిన క్లాసెస్ కూడా చెప్పండి, ఏ ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలో అని చెప్పేసి చాలామంది వీడియో చేయమని అయితే అడుగుతున్నారండి. నేను ఏంటంటే తెలుగు ప్రజెంట్ ఇప్పుడు సాహిత్య విమర్శ గురించి అయితే చెప్తున్నానండి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు బయాలజీ సంబంధించిన క్లాసెస్ అయితే డిస్కస్ చేసుకుందామండి. అందుకేనండి బయాలజీ సంబంధించిన క్లాసెస్ అయితే నేనేమి చేయట్లేదు, దయచేసి ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. ఏంటంటే ఒక క్లాస్ పూర్తిగా కంప్లీట్ అయిపోతే కనుక వేరే సబ్జెక్ట్లో వేరే క్లాస్ చెప్పడానికి అయితే బాగుంటుంది కదా, నేను చదవడానికి బాగుంటుంది కదా అని నేను ఆలోచిస్తున్నానండి. ఎందుకంటే మీకు చెప్తూనే నేను ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఎందుకంటే నేను కంప్లీట్గా ప్రిపేర్ అయితేనే మీకు చెప్పగలను, ఏదో నాకు అర్థమైన దాంట్లోనే మీకు చెప్పడానికి అయితే ఉంటుంది. సో అందుకే నేను బయాలజీ సంబంధించినవి అయితే ఏమీ చెప్పట్లేదండి, దయచేసి ఏమీ అనుకోకండి. ఇంకా ప్రాచీన సాహిత్య విమర్శకు సంబంధించి నిన్న మనం కావ్యం యొక్క నిర్వచనాలు చెప్పుకున్నామండి. నెక్స్ట్ కావ్య ప్రయోజనం చెప్పుకున్నాము. నెక్స్ట్ దానికి సంబంధించిన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా నిన్న క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈరోజు వచ్చేసి కావ్య సాంప్రదాయాల గురించి అయితే డిస్కస్ చేసుకుందామండి. ఎస్ఎన్ఎస్ బుక్లో అయితే చెప్తున్నానండి, ఎందుకంటే మనకి ఎంఏ బుక్లో అయితే చాలా ఎక్కువ పేజెస్ అయితే ఉన్నాయి, ఇక్కడ సింపుల్గా ఉన్నది. సో మీకు అర్థమవుతుందని చెప్పేసి ఎస్ఎన్ఎస్ బుక్లో అయితే చెప్తున్నానండి. కావ్య జీవితం, కావ్యాత్మక మొదలైన వాటిని వివరించిన ముఖ్య భారతీయ అలంకారిక సాంప్రదాయాలు మొత్తం 8 అన్నమాట. వీటి ఏంటంటే కావ్య సాంప్రదాయాలు ప్రతిపాదించిన అలంకారికులు ఎవరైతే ప్రతిపాదించారో వాళ్ళ నేమ్ అన్నమాట. రస సాంప్రదాయం ఎవరు? భరతుడు. గుణ సాంప్రదాయం దండి. రీతి సాంప్రదాయం వామనుడు. ధ్వని సాంప్రదాయం ఆనందవర్ధనుడు. ఔచిత్య సాంప్రదాయం క్షేమేంద్రుడు. అనుమితి సాంప్రదాయం మహిమభట్టు. అలంకార సాంప్రదాయం భామహుడు. వక్రోక్తి సాంప్రదాయం కుంతకుడు. ఇక్కడి నుంచి కూడా మనకి బిట్ కంపల్సరీగా అయితే వస్తుందండి. దీన్ని సింపుల్గా మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, అంటే నేను గుర్తుపెట్టుకున్న విధానం అయితే చెప్తున్నానండి. భరతుడు దండించాడు వామనుని, ఏమని? నువ్వు ఆనందంగా ఉండాలన్నా క్షేమంగా ఉండాలన్నా ఆ మహిమభట్టుని, భామహుణ్ణి, కుంతకుణ్ణి కూడా నువ్వు సరిగ్గా చూసుకోవాలి అనుకున్న కోడ్ అండి. సో ఏంటంటే ఇక్కడ నుంచి ఒక బిట్ వస్తుంది కాబట్టి మీకు క్లియర్గా అయితే నేను ఎలా కోడ్గా గుర్తుపెట్టుకుంటున్నాను ఆ బాక్స్ అనేది మీకు అయితే చెప్పాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే వీటి గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఈ రోజు క్లాస్లో అయితే డిస్కస్ చేసుకుందామండి. రస సాంప్రదాయం. భరతుడు తన నాట్యశాస్త్రంలో రస సాంప్రదాయంను ప్రతిపాదించాడు. భరతుడు రస ప్రాధాన్యవాది. భరతుడు క్రీస్తుపూర్వం 5వ శతాబ్దికి చెందినవాడు. నిన్న ఆల్రెడీ మనం ఏ శతాబ్దికి చెందిన వాళ్ళు ఆల్రెడీ చూసుకున్నాం నిన్న క్లాసులో. రష్యతే ఇతిహి రసః అని రససూత్రమును గూర్చి మొట్టమొదటి చెప్పిన అలంకారికుడు భరతుడు. సాహిత్య శాస్త్రమును ఆవిర్భవించిన మొట్టమొదటి అలంకార శాస్త్ర గ్రంథం ఏంటంటే నాట్యశాస్త్రం అన్నమాట. మన సాహిత్యానికి సంబంధించిన మొట్టమొదటి అలంకార శాస్త్రం నాట్యశాస్త్రం.
రస సాంప్రదాయం దీన్ని ఎవరు ప్రతిపాదించాడు? భరతుడు. ఏ శతాబ్దికి చెందినవాడైనా? 5వ శతాబ్దికి చెందినవాడు. మొట్టమొదటి అలంకార శాస్త్ర గ్రంథం ఏది? నాట్యశాస్త్రం. ఈ నాట్యశాస్త్రంలోనే రస సాంప్రదాయం గురించి భరతుడు చెప్పడం అయితే జరిగిందండి. నెక్స్ట్ అలంకార సాంప్రదాయం. భామహుడు తన కావ్యాలంకారంలో అలంకార సాంప్రదాయాన్ని ప్రతిపాదించాడు. భామహుడు క్రీస్తుశకం 6వ శతాబ్దికి చెందినవాడు. భామహుడు చెప్పిన అలంకారములు 38. ఇందులో 2 శబ్దాలంకారాలు, 36 అర్ధాలంకారాలు. భరతుడు తన నాట్యశాస్త్రంలో 4 అలంకారాలను మాత్రమే పేర్కొన్నాడు. అవి ఏంటంటే ఉపమాలంకారం, రూపకాలంకారం, దీపకం, యమకం. ఈ 4 అలంకారాలను పేర్కొన్నాడు అనమాట. వక్రోక్తియే సర్వాలంకార బీజం అన్నవారు ఎవరంటే భామహుడు. అతిశయోక్తి సర్వాలంకార బీజం అన్నవారు మమ్మటుడు. ఉపమా సర్వాలంకార బీజం అన్నవారు వామనుడు. అలంకార సాంప్రదాయం దీని గురించి ఎవరు చెప్పారు? భామహుడు చెప్పాడు. ఈయన ఏ శతాబ్దికి చెందినవాడు? 6వ శతాబ్దికి చెందినవాడు అనమాట. ఈయన మొత్తం ఎన్నిటి గురించి చెప్పాడంటే 38 అలంకారాల గురించి చెప్పడం అయితే జరిగిందండి. నెక్స్ట్ గుణ సాంప్రదాయం. దండి తన కావ్యదర్శనంలో గుణ సాంప్రదాయాన్ని ప్రతిపాదించాడు. దండి క్రీస్తుశకం 6వ శతాబ్దికి చెందినవాడు. దోషముల విపర్యయములే గుణములని సామాన్య లక్షణంలో కలదు. దండి కావ్యములో దశవిధ గుణములు పేర్కొన్నాడు. దశవిధ గుణములు అంటే శ్లేష ప్రసాదములు, సమత మాధుర్యము, సుకుమారత, అర్ధవ్యక్త వ్యక్తి, ఉదారత, ఓజస్సు, కాంతి, సమాధి. గుణ సాంప్రదాయం గురించి ఎవరు ప్రతిపాదించారంటే దండి అనమాట. ఈయన ఏ శతాబ్దికి చెందినవాడు? 6వ శతాబ్దికి చెందినవాడు అనమాట. ఈయన ఎందులో ప్రతిపాదించాడు? తన కావ్య దర్శనంలో ప్రతిపాదించాడు అనమాట. దండి దశవిధ గుణముల గురించి ప్రతిపాదించాడు అనమాట. దండి దశవిధ గుణములు మనం ఇలా గుర్తుపెట్టుకోవాలండి. రీతి సాంప్రదాయం. వామనుడు తన కావ్యాలంకార సూత్ర ప్రవృత్తిలో రీతి సాంప్రదాయాన్ని ప్రతిపాదించాడు. వామనుడు క్రీస్తు శకం 8వ శతాబ్దికి చెందినవాడు. రీతిరాత్మ కావ్యస్యాని వామనుడు నిర్వచించాడు. రీతి అనగా విశిష్టమైన పదరచన అని అర్థం. విశిష్ట పదరచన రీతి అని అనగా విశిష్టమైన పదరచనే రీతి అంటారని వామనుడు పేర్కొన్నాడు. వామనుడు పేర్కొన్న రీతులు 3 రకాలు. అది వచ్చేసి వైదర్భ రీతి, దశగుణములను సమప్రాధాన్యం ఉంటుంది. శబ్ద కాఠిన్యమును కానీ దీర్ఘ సమాసమును కానీ లేనిది వైదర్భ రీతి, అనగా సరళంగా శుభార్థకంగా ఉండే రచన. నెక్స్ట్ గౌడి రీతి. పరుషాక్షరములతో కూడిన రీతిని గౌడి రీతి అంటారు. ఓజహ కాంతి గుణములచే ఏర్పడుతుంది. మిక్కిలి కఠినముగా ఉండే రచన. పాంచాలి రీతి. వైదర్భి గౌడి ఉభయ రీతులు కలది పాంచాలి. కొంచెం మృదుత్వం, కొంచెం పరుషం గల రచన. రీతి సాంప్రదాయం దీన్ని ఎవరు ప్రతిపాదించారు? వామనుడు అనమాట. ఈయన ఎన్నో శతాబ్దికి చెందినవాడు? 8వ శతాబ్దికి చెందినవాడు. ఈయన ఎందులో ప్రతిపాదించాడు? కావ్యాలంకార సూత్ర ప్రవృత్తిలో ప్రతిపాదించాడు అనమాట ఈ రీతి అనే సాంప్రదాయాన్ని. రకాలుగా ఉంటుంది, 3 రకాలుగా ఉంటుంది. ఒకటి వైదర్భ రీతి, గౌడి రీతి, 3 పాంచాలి రీతి. వైదర్భ రీతి అంటే ఏంటంటే తేలికపాటి అక్షరాలతో ఉండేది, ఎవరన్నా చదివినా కూడా అర్థమయ్యే భాషలో అయితే మనకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ గౌడి రీతి వచ్చేసి కఠినమైన పదాలతో రచించేదన్నమాట. ఇది ఏంటంటే కొంచెం కఠినంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ పాంచాలి రీతి. ఇది ఏంటంటే రెండు తేలికపాటి అక్షరాలతోనూ నెక్స్ట్ కఠినమైన పరుష అక్షరాలతో రచించిన రెండు కలిపి ఉండేది పాంచాలి రీతి అనమాట.
ధ్వని సాంప్రదాయం. ఆనందవర్ధనుడు తన ధ్వన్యాలోకనంలో ధ్వని సాంప్రదాయం ప్రతిపాదించాడు. ఆనందవర్ధనుడి కాలం క్రీస్తు శకం 840 నుంచి 870 మధ్య ప్రాంతం. ధ్వని సాంప్రదాయ స్థాపకుడు ఆనందవర్ధనుడు. ధ్వని సిద్ధాంత ప్రవక్త ఆనందవర్ధనుడు. ధ్వని కావ్య జీవితం అని చెప్పినవాడు ఆనందవర్ధనుడు.
ధ్వని సాంప్రదాయం ఎవరు ప్రతిపాదించారు? ఆనందవర్ధనుడు ప్రతిపాదించాడు అనమాట. ఇందులో తన ధ్వన్యాలోకనం ప్రతిపాదించాడు అనమాట.
ఇది మూడు రకాలుగా అయితే ఉంటుందన్నమాట. వస్తుధ్వని, రసధ్వని, అలంకార ధ్వని. రసధ్వనికి ప్రాధాన్యమిచ్చే అలంకారికుడు అభినవగుప్తుడు. ఆనందవర్ధనుడు పేర్కొన్న ధ్వని భేదాలు 1326. ధ్వన్యాలోకమునకు అభినవగుప్తుడు రాసిన వ్యాఖ్యానం లోచనం. వక్రోక్తి సాంప్రదాయం. కుంతకుడు తన వక్రోక్తి జీవితంలో వక్రోక్తి సాంప్రదాయాన్ని ప్రతిపాదించాడు. కుంతకుని కాలం క్రీస్తు శకం 925 నుంచి 1025 మధ్య ప్రాంతం. వక్రోక్తి కావ్య జీవితం అన్న అలంకారికుడు కుంతకుడు. వక్రోక్తి అనగా క్రీడాలాపమని గాని పరిహాస కల్పితమని గాని అర్థం. వక్రోక్తి చమత్కారాన్ని వివరించినవాడు కుంతకుడు. అలంకారాన్ని వక్రోక్తులే అన్నవారు కుంతకుడు. వక్రోక్తియే సర్వాలంకార బీజమన్నవారు భామహుడు. కవి ప్రతిభయే వక్రోక్తికి కారణమన్నవారు జయరథుడు.
వక్రోక్తి సాంప్రదాయం దీన్ని ఎవరు ప్రతిపాదించారు? కుంతకుడు. అసలు వక్రోక్తి అంటే ఏమిటి? వక్రోక్తి అనగా క్రీడాలాపము, పరిహాస అని అర్థం అనమాట.
కుంతకుడు పేర్కొన్న వక్రతలు 6 వక్రతలు అనమాట. అవేంటే వర్ణ విన్యాస వక్రత, పద పూర్వార్ధ వక్రత, పద ఉత్తరార్ధ వక్రత, వాక్య వక్రత, ప్రకరణ వక్రత, ప్రబంధ వక్రత. ఔచిత్య సాంప్రదాయం. క్షేమేంద్రుడు తన ఔచిత్య విచార చర్చలో ఔచిత్య సాంప్రదాయాన్ని ప్రతిపాదించాడు. క్షేమేంద్రుడి కాలం క్రీస్తు శకం 11వ శతాబ్దం. ఔచిత్యం రససిద్ధస్య స్థిరం కావ్యస్య జీవితం అన్న అలంకారికుడు క్షేమేంద్రుడు.
సాంప్రదాయం దీన్ని ఎవరు ప్రతిపాదించారు? క్షేమేంద్రుడు అనమాట. శకం 11వ శతాబ్దికి చెందినవారు.
అనుమితి సాంప్రదాయం. మహిమభట్టు తన వ్యక్తి వివేకంలో అనుమితి సాంప్రదాయాన్ని ప్రతిపాదించాడు. మహిమభట్టు కాలం క్రీస్తు శకం 11వ శతాబ్దం. ఆనందవర్ధనుడి ధ్వన్యాలోకనంను ఖండన గ్రంథం వ్యక్తి వివేకం. మహిమభట్టు సిద్ధాంతం అంతా అనుమానంపై ఆధారపడి ఉంటుంది. మహిమభట్టు ప్రకారం శబ్దార్థాలు రెండు కావ్య శరీరం.
అనుమితి సాంప్రదాయాన్ని ప్రతిపాదించిన వారు ఎవరంటే మహిమభట్టు. శకం 11వ శతాబ్దికి చెందినవారు అనమాట. సిద్ధాంతం అంతా కూడా అనుమానంపై ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ క్లాసులో అయితే మనం 8 సాంప్రదాయాల గురించి అయితే మొత్తం ఎవరెవరు రచించారు, వారు ఏ కాలానికి చెందినవారు, వాళ్ళు అసలు ఏ విధంగా దాన్ని వివరించారు, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే మనం డిస్కస్ చేసుకున్నామండి. మీకు చెప్పడం వల్ల నేను కూడా నేర్చుకుంటున్నాను. ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు హైప్ అయితే ఇవ్వట్లేదండి వీడియోకి, దయచేసి వీడియోకి అయితే కొంచెం హైప్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.